హాయ్ అండి. ఈరోజు పచ్చి మామిడికాయతో టేస్టీగా మనం పచ్చడి ఎలా చేసుకుందామో చూద్దామండి. ఈ పచ్చడి చాలా అంటే చాలా బావుంటుంది. ఈ పచ్చడిలో మనం పచ్చి మామిడికాయ తొక్కతోనే వేసుకోవాలి. నిజంగా పులుపు అంటే ఇష్టపడే వాళ్ళకి పచ్చడి అనేది ఇంకొక అమృతం అనే చెప్పుకోవాలండి. చాలా అంటే చాలా బావుంటుంది. అది కూడా చాలా ఈజీగా కూడా మనం చేసుకోవచ్చు. మీరు గమనించండి, ఈ ముచుకు కూడా మనం వేసుకోవాలన్నమాట. టేస్ట్ అంతా ఇందులోనే ఉంటుంది. అసలు జ్వరం వచ్చినప్పుడైతే మనకి నాలుకకి చాలా రుచిగా ఉంటుంది. కూడా అయిపోతుందనమాట. నేనైతే ఒక కాయ తీసుకున్నాను. దీన్ని మొత్తం నేను ముక్క ముక్కలుగా చేసుకుంటాను. టెంకైతే పాడేయాలి. మనం మొత్తం తొక్కతోనే ముక్కలైతే కోసుకోవాలండి. ఇప్పుడు మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి ఈ పచ్చడి అయితేని. మీ ఇంట్లో వాళ్ళు మిమ్మల్ని మెచ్చుకుంటారు. అన్నంలో అయితే ఇంకా చాలా బావుంటుందండి. నోరు బాగాలేనప్పుడు, నాలుక చప్పగా అనిపించినప్పుడు తప్పకుండా మీరు ఈ పచ్చడి చేసుకుని తింటే గనక చాలా బాగా అన్నం అయితే తింటారు. తర్వాత వచ్చి ఇది మూడు రోజుల దాకా పాడవదండి. మనము ఈ పచ్చడిలో నీళ్ళు అనేవి అస్సలు వేయము అసల. మనం ఇవి పచ్చి మామిడికాయ ముక్కలు మనం పోపు పెట్టుకుంటాం కదండీ! ఆ పోపు వేసుకుంటాము. కానీ నీళ్ళు అసలు అవసరం లేదు. నేను ఎలా తయారు చేస్తున్నానో చూడండి. ఇలాంటి మంచి మంచి విషయాలు చెప్తున్న మన ఛానల్‌ని అయితే సబ్స్క్రైబ్ చేయండి. నేను ఏ వీడియో చేసినా కూడా తక్కువ ఖర్చుతో అంతా మంచిగా మంచి బెనిఫిట్స్ అయితే మీకు ఉంటాయండి. మనం ముక్కలు చిన్న చిన్నగా కోసుకుంటే మిక్సీలో త్వరగా పచ్చడి అయితే మెత్తగా రుబ్బేసుకోవచ్చనమాట. ఈ పచ్చడి ఇడ్లీల్లోకి, దోసల్లోకి చాలా బావుంటుందండి. అన్నిటికన్నా అన్నంలోకైతే ఇంకా చాలా బావుంటుంది. నోట్లో నీళ్లు ఊరిపోతున్నాయి కదా మీకు నేను చెప్తుంటే. మరి మీ ఇంట్లో కూడా మామిడికాయలు ఉండే ఉంటాయి. ఇప్పుడు సీజన్ కనుక మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. దీంట్లో మనకు పెద్దగా ఏమీ మసాలాలు ఏం అవసరం లేదండి. నేను చెప్పే చిన్ని చిన్నవే వేసుకుంటే టేస్ట్‌కి చ టేస్ట్ ఉంటుంది. ఆరోగ్యానికి ఆరోగ్యం కూడా ఉంటుంది. ఇప్పుడు ఈ ముక్కల్ని మిక్సీ గిన్నెలో వేసేసుకుందాము. చూడండి, పచ్చివే వేస్తున్నాను. నేను వీటిని ఇంక ఏమీ వేపలేదు, ఉడకబెట్టలేదు. ఓన్లీ పచ్చివే వేస్తున్నాను. ఇప్పుడు దీంట్లో మనకి తగినంత ఉప్పు వేసుకుందామండి. నేను ఇప్పుడు ఇందులోకి ఎంత ఉప్పు అయితే పడుతుందో ఉప్పు వేసుకుంటాను. మనం ఇక్కడ పచ్చి మామిడికాయ తీసుకున్నాం గనక కొంచెం బెల్లం అయితే వేసుకుంటున్నానండి. మీరు పంచదార కూడా వేసుకోవచ్చు. పచ్చి మామిడికాయల పులుపు ఎక్కువ ఉంటుంది కదండి, దానికి కొంచెం బెల్లం కానీ పంచదార కానీ వేసుకుంటే టేస్ట్కి చాలా బాగుంటుందన్నమాట. ఇప్పుడు ఇది పక్కన పెట్టేసుకుందామండి. నేను పోపుకి ఏం తీసుకుంటున్నానో చెప్తున్నాను చూడండి. పోపుకి కావాల్సింది మనకి మినప్పప్పు అండి, నల్ల మినప్పప్పు ఒక స్పూన్ తీసుకున్నాను. తర్వాత వచ్చి ఆవాలన్నమాట, పచ్చి ఆవాలు అర స్పూన్ తీసుకున్నానండి. గుర్తుపెట్టుకోండి, మినప్పప్పు, ఆవాలు. అర స్పూను మెంతులు కూడా తీసుకున్నానండి. ఈ పచ్చడికి ఆవాలు, ఈ మెంతులే మంచి టేస్ట్ అయితే ఇస్తాయన్నమాట.
అర స్పూన్ మెంతులు వేసుకుంటాను ఇప్పుడు. మెంతులు వేసుకున్న తరువాత ఒక అర స్పూను పచ్చిశనగపప్పు కూడా వేసుకుంటాను. ఇప్పుడు మెంతులు ఇంకా వేయలేదండి. మెంతులు ఒక అర స్పూన్ అయితే వేసుకుంటున్నాను. చూడండి, అర స్పూన్ పచ్చి మెంతులు. ఇవంటే పచ్చివంటే అండి అన్నీ ఎండువే, అంటే ఏవి వేపినవి కాదు. మామూలుగా మనం నార్మల్గా ఎలా ఉంటే అవే. అర స్పూన్ అయితే పచ్చిశనగపప్పు. తర్వాత రెండు ఎండుమిర్చి అండి. నేను తీసుకుంది ఒక్క కాయే కనుక రెండు ఎండుమిర్చి. పచ్చిమిర్చి అయితే మూడు తీసుకుంటానండి. మూడు పచ్చిమిర్చిని నేను ముక్కలు చేసుకుని వేసుకుంటాను. అంతేనండి, దీంట్లో ఇంక ఏమీ అవసరం లేదనమాట. వీటిని మనం కొంచెం దోరగా వేయించుకుని ఈ పచ్చి మామిడికాయ ముక్కల్లో మనం వేసేసుకోవాలి. నేను ఆల్రెడీ వేయించుకున్నానండి. వీటిని ఇప్పుడు నేను మిక్సీ గిన్నెలో వేసేసుకుంటున్నాను. చూడండి, పచ్చి మామిడికాయ ముక్కలు, వేయించిన పోపు, ఉప్పు, చిన్న బెల్లం ముక్క, అంతే అన్నమాట. దీంట్లో నేను ఎలాంటి వాటర్ కలపట్లేదు. డైరెక్ట్గానే మనం మిక్సీ పట్టేసుకుంటే పచ్చడి అయితే రెడీ అయిపోతుంది. ఆల్రెడీ పచ్చి మామిడికాయలో వాటర్ ఉంటుంది కదండి, అది సరిపోతుందన్నమాట. ఇలా పచ్చడి చేసుకుంటే మూడు రోజులైనా కానీ పచ్చడి పాడవ్వదు. మీరు ఫ్రిడ్జ్లో పెట్టుకోకపోయినా కానీ బయటనైతే మూడు రోజులు ఉంటుందండి. ఇప్పుడు నేను మిక్సీ చేసేసి తీసుకొస్తానండి. చాలా ఈజీ అనమాట. మీరు కూడా ట్రై చేయండి. చూసారు కదా, నీళ్ళైతే అస్సలు వేయలేదు. డైరెక్ట్గా మూత పెట్టేసుకుని నేను మిక్సీ గిన్నెలోని మిక్సీ అయితే పట్టుకుని వచ్చేస్తాను. రెండే రెండు నిమిషాల్లో చక్కగా పచ్చడి అయితే రెడీ అయిపోతుందనమాట. మీకు ఎప్పుడైనా ఏ వంటైనా చేసుకోవడానికి టైం లేనప్పుడు ఇలా పచ్చడి చేసుకుని కొంచెం రైస్ పెట్టేసుకుంటే హ్యాపీగా మంచి భోజనం మీరు రెడీ చేసేసుకున్నట్టే. చాలా ఈజీగా త్వరగానే. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఇంక ఇందులో ఎలాంటి పోపు అవసరం లేదండి. మనం ఈ పచ్చడిని డైరెక్ట్గా ఇలాగే అన్నంలో కలుపుకుని తినేయచ్చండి. చాలా అంటే చాలా బాగుంటుంది. నేను ఈరోజు తయారు చేసి తిన్నా కానీ చెప్తుంటే నోట్లో నీళ్ళు అయితే ఊరిపోతున్నాయి అన్నమాట. అంత బాగుంటుంది. ఇన్నిసార్లు ఎందుకు చెప్తున్నానంటే తప్పకుండా మీరు ట్రై చేయండి. ఒకటికి రెండు సార్లు వీడియో చూసైనా ట్రై చేయండి. మెంతులు ఎన్ని వేయాలి, ఆవాలు ఎన్ని వేయాలి అనేసి. చాలా ఈజీ అనమాట. కారం మీరు ఎక్కువ తింటే ఇంకొక రెండు మిర్చి ఎక్కువ వేసుకోండి. మాకైతే పర్ఫెక్ట్గా సరిపోయింది కారము. ఉప్పు అయితే మీ టేస్ట్ తగ్గట్టు ఉప్పు అయితే వేసుకోండి. ఈ పచ్చడి చేశాను కదండి, ఈరోజు కొంచెం ఇంట్లో బెండకాయ ఫ్రై కూడా చేశాను. అంటే కొంచెం బెండకాయ ఫ్రై ఇదైతే ఇంకా చాలా బాగుంటుంది. ఫ్రైలో ఫ్రైలు అయ్యి మనం చేసుకున్నప్పుడు ఏదైనా పచ్చడి చేసుకోవాలంటే ఈ మామిడికాయ పచ్చడి చాలా బాగుంటుంది. ఈ బెండకాయ ఫ్రై చేసిన తర్వాత మీరు చూసారా, బెండకాయని నేను ఇలా అయినా చేస్తాను ఫ్రై అయితే. కొంచెం వెల్లుల్లిపాయలు, కొంచెం ఎండుమిర్చి, కొంచెం జీలకర్ర, అంతేనండి. ఇంక నేనేం వేయను. వేస్తే కొంచెం పసుపు, ఉప్పు ఎలాగ వేసుకుంటాం అంతే ఆయిలుని. ఈరోజు మా వారు అరిటాకులు కూడా తీసుకొచ్చారు. ఇంకా భోజనం అయితే ఇలా ఉందన్నమాట. కొంచెం మామిడికాయ పచ్చడి ట్రెడిషనల్గా, కొంచెం బెండకాయ ఫ్రై, కొంచెం అన్నం, అంతేనండి. కొంచెం పెరిగేసుకుంటే మా ఇంటి మంచి భోజనం ఈరోజు రెడీ అయిపోయింది. కానీ అనుకోకుండా రోజు ఇంట్లో అరటి చెట్లు ఆకులు ఉన్నా కానీ కోయాలనిపించదు. ఎప్పుడైతే మామిడికాయ పచ్చడి అని మా వారితో చెప్పానో అనుకోకుండా ఆయనే కోసేసి ఆకు తీసుకొచ్చారనమాట.
ఇంక చక్కగా ఇందులో భోజనం అయితే చేసేస్తాం. చూడండి, నేను తయారు చేసిన మామిడికాయ పచ్చడి ఎలా ఉంది, నేను తయారు చేసిన బెండకాయ వేపుడుని మీకు ఆకులో పెట్టి చూపిస్తాను. ఇలా మన చేత్తో చక్కగా తయారు చేసుకుని ఇలా అరిటాకులో తింటే ఎంత మంచి భోజనం అండి అది. అసలు దానికి ఎలాంటి మనం ఏ పేరు పెట్టాల్సిన అవసరం లేదనమాట. అసలు మాటలు కూడా రావు. ఇంత మంచి భోజనం అనమాట ఇది. మీరు కూడా తప్పకుండా మీ చేత్తో తయారు చేసుకుని బయట వంటలకి దూరంగా ఉండి మీ ఆరోగ్యాన్ని కాపాడుకోవాలని కోరుకుంటున్నాను. ఖచ్చితంగా మన ఛానల్ కూడా మీకు నైంటీ నైన్ పర్సెంట్ కూడా న్యాచురల్ సంబంధించిన వీడియోసే వస్తాయండి. అంటే నేను ఎలా వాడుతున్నాను, నేను ఎలా ఉంటున్నాను, ఆ వీడియోసే మీకు నేను చూపించడం జరుగుతుంది. మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి. మరి ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. తప్పకుండా నచ్చితే మాత్రం మీకు ఏమాత్రం ఉపయోగపడుతుంది అనుకున్నా కానీ మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసి ముందుకు తీసుకెళ్తారని నేను కోరుకుంటున్నానండి. ఈ రోజుకి ఇంతేనండి.